مال ڈائمنڈ دلسو مال جیوتا والے جٹ والو دنا بود وانگ گیندر مال ڈائمنڈ دلسو مال جیوتا والے جٹ والو دنا بود وانگ گیندر اپ لوگوں అయితే అన్న ఒకటే అన్న అలాగన్నా మీ ద్వారా మా ఇంటర్ తెలంగాణ ప్రజలకు ఏదైతే మా మాదిగ జాతి కుల బాంధవులు కానీ కుల సంఘాలకు కానీ మా పెద్దలందరి నిర్మాణం కానీ ఏదైతే నాకు జరిగినట్టు అవమానం నేను తక్షణమే స్పందించి అనేక ప్లాట్ఫామ్స్ వాళ్ళు నిరసన కానీ ఏదైతే జరిగి ఏదైతే అన్న వ్యక్తి మీద తప్పనే ఆయన వెంటనే క్షమాపణ చెప్పాలని దానికి మనస్ఫూర్తిగా వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అన్న ఏంటంటే దీన్ని పెద్దగా కాకుండా ఆయన జరిగిన యదార్థాన్ని వాస్తవాన్ని ఒప్పుకొని తప్పని క్షమాపణ కోరితే ఆయన గౌరవం ఉంటుంది ఆయన అన్నమాలకు వ్యక్తిగతంగా ఒక నల్లడం తప్పని విషయంలో కూడా ఆయన క్షమాపణ చెప్తే ఆయన మంచి ఉంటుంది నేను మీ ద్వారా చెప్తున్నా ఇప్పటికే ఆయన మంత్రి ప్రభాకర్ కు పున్న ప్రభాకర్ ఒకటే మాట చెప్తున్నాం అటు డాక్టర్ వివేక్ మా వర్గం మంత్రి అనుకున్నప్పటికీ ఆయన లేచిపోతే ఆయన వస్తారా అని ఆయన బతికి అవమానం ఇకనేమో నేను ఉండని ఎగిపోతాను అంటారు మేము ఆయన ఆయనకు మేము మా వాళ్ళ వర్గాన్ని ఆ వర్గానికి వచ్చిన వాళ్ళ కష్ట సుఖాల్లో మేము ఆయన కొడుకు ఎంపీలో పడితే మేము మీద వేసుకొని మేము గెలిపిస్తున్నాం ఆయన కొడుకు పెద్ద పెద్ద పార్లమెంట్ మేము వాళ్ళ తండ్రి అప్పటి నుంచి మా తండ్రి వాళ్ళతో స్నేహితులు వాళ్ళ కుటుంబానికి మేము పెద్ద పెద్ద పార్లమెంట్ మేము కార్యకర్తగా వాళ్ళ కుటుంబానికి మేము ఓటేసి మేము గెలిపి గెలిపించిందని మా పాత్ర ఉన్నది తోటి అంటే లాగే మన ఏమైనా మంత్రి మేము ఎట్లా మాట్లాడుతున్నావు మా వాళ్ళని పట్టుకుని దున్నపోతున్నాను ఎట్లాంటి నువ్వు అని ఒక మాట కా మళ్ళీ కూడా అది క్లియర్గా అది మైనారిటీకి సంబంధించిన కార్యక్రమం నేను పెట్టినది నేను బాయ్ వర్క్స్ బోర్డ్ చైర్మన్ కన్సల్ట్ మినిస్టర్ నేను టైం ఫీక్ చేసుకుంటే నేను మూడు గా వస్తున్నా రావడం జరగలేదు కదా మీ ద్వారా చెప్తున్నా మరొకసారి హజ్మత్ వర్క్స్ బోర్డ్ చైర్మన్ బాయ్ ఈ యొక్క కార్యక్రమానికి సంబంధించిన ఇష్యూలో కూడా రెండు వేల కింద రెండు వేల ఐదు వందల స్పెరికి సంబంధించిన వర్క్స్ బోర్డ్ ద్వారా మనం జీవో అన్న మీరు అభిమానం కావాలంటే హనుమత్ ఇస్తా అని చెప్పి నేను దానికి సంబంధించిన పేపర్ వర్క్ ఫార్మాలిటీస్ అదే మా ఆఫీసులు పేపర్ చేయించి జీవో ఇస్తే జియో అన్న మనం మన పబ్లిక్ అయితే మన డిపార్ట్మెంట్ కదా బై మనకు సంబంధించినటువంటి మైనార్టీ కార్పొరేషన్ చైర్మన్ ఇల్లువ్వండి మనం అందరం వచ్చిద్దామంటే కేవలం మీరు వందల ఇవ్వండి అబ్బాయి నేను మూడు మూడున్నరకు వస్తానని ధర్మపురంలో ఉన్నా నేను మూడున్నరకు పది వస్తాను చెప్పినాను నేను మూడు నెలలకు పదిహేను వస్తానని చెప్పి నేను మూడు నెలలకు మూడు పదిహేను మూడు ఐదు నిమిషాలకు మా మినిస్టర్ కూడా మా విస్కార్ట్ మా వాళ్ళు భోజనం చేయలేదు ఆయన నేను ఇప్పుడు భోజనం చేస్తున్నా పదిహేను నిమిషాల్లో నేను ఆడ కే అని చెప్పినాను చేద్దాను నాకు పైన ఫోన్ చేస్తే పైన కూడా చెప్తున్నాను నేను మూడు కరెక్ట్గా బయలుదేరుతున్న వయసులో నేను చేస్తానన్నా మళ్ళీ చాలా అద్మత్పాయ ఇట్లా పొన్న ప్రభాకర్ మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు మన ఇక్కడ ఎలక్షన్ ఇన్ఛార్జ్ డాక్టర్ వివేక్ గారు వచ్చినారు వాళ్ళు అర్జెంట్గా ఎందుకంటే పదే అడ్మన్ బాయ్ మీటింగ్ జరగని నేను వచ్చి జైన్ అయితే ఇక వాళ్ళు వాళ్ళిద్దరికి వాళ్ళిద్దరు నేను వస్తానంటే వాళ్ళు ఆగ తెలుసు తెలుసు కానీ అన్న అసలు అద్భత్ పై చెప్పినా ఎందుకంటే నేను మామూలు కార్యకర్తగా వచ్చినా నేను డబ్బు నూనె కాదు మా తండ్రి కేంద్ర మంత్రి కాదు సామాన్యమైన ఆజనావాడీటి ఒక కాంగ్రెస్ చిన్న మూసుకొని కాంగ్రెస్ కార్యకర్తగా ఈ స్థాయికి వచ్చిన వ్యక్తి కష్టాలు తెలిసిన వ్యక్తి ఇప్పుడు మన ప్రవర్తన పునః ప్రభావాల ఉద్రేకంగా ఉద్రేకపూర్వకంగా మాట్లాడే శక్తివంతులు కాదు నేను చాలా చిన్న స్థాయి వ్యక్తి నేను ఇక వాళ్ళు ఆ విధంగా నన్ను మాట్లాడతానని కరెలు కూడా ముఖ్య అంటే అన్న నేను అన్న నేను అన్న టైం పది నిమిషాలు కట్టి మూడు నలభై నిమిషాలు అడుగున్నాను నేను నా టైం చూసుకోండి నేను మీరు నా కన్సల్ట్ శాఖ నేను మీరు అంటే అంటే ఏం లేదన్నా నేను వాళ్ళ సమకాలికంగా డాక్టర్ వివేద్ పక్కన కూర్చోవడం మీకు ఇష్టంగా ఉండలేదన్న మొదటి నుంచి మా వర్గాన్ని వ్యతిరేకిస్తాను కదన్న మా వర్గీకరణ కేటగిరీస్ అనే ఒకటి వాళ్ళు వ్యతిరేకిస్తాడు మీరు ఒక మాదిగా ఒక మా ఆ వర్గం మీద నా పక్కన సమకాలికంగా కూర్చుంటాడు లెక్క ఎంత నేను లేచిపోతాను అందుకేనా నాకు అంత పెద్ద అవమానం జరిగినప్పుడు నేను మనసు చేసుకుని మీతో మాట అన్నా అన్నా అది నన్ను లేకపోవచ్చు అని ఒక మాట నేను మీతో మాట్లాడు అందుకనే అంటే ఎందుకు లైవ్ అంటే అన్న మనం ఒక పార్టీ జెండా కింద పని చేసినప్పుడు పొరపాటు నాతో కూడా పొరపాటు పొరపాట్లు చెప్తాయన్నా పొరపాటు సరి చేసుకోవచ్చు సరి చేసుకుంటాడు కావచ్చు ఆయన ఫోన్ చేసి అన్నా ఫోన్ అంటే తప్ప తెలుసు మనకు స్నేహితులతో మన ఒక జిల్లా వాళ్ళం నేను తీసి వేసి నేను అన్న నేను మనసులో పెట్టుకోకు నువ్వు దాని పెద్దగా నువ్వు ఆలోచించాల అవసరం లేదు నువ్వు అది అని చెప్పి ఆయన ఆయన మనకు ఇష్టం వచ్చిన లాగ ఒక మాట మాట్లాడతాను అనుకున్నా ఆయన ఇప్పుడు తొమ్మిది నలభై తొమ్మిది నలభై ఐదు వరకు నాకు ఒక ఫోన్ కూడా చేయాలి ఎవరు ఫోన్ చేసిన ఎవరు ఫోన్ చేసిన మాట నేను ఆయన అనలే అనుకున్నాను ఆయన నేను అంది నేను ఇట్లా ఆయన నేను అన్న అన్నా అన్నా అనారకం అని ఒకటే అంటున్నా నాకు బాధాకరం విషయం ఏంటన్నా మేము కాంగ్రెస్ జెండా కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని విద్యార్థిగా ఆ స్థాయిగా నీ స్థాయి వచ్చినాం అన్న నేను మూడు నెలలకి మేము మంత్రిగా పనిచేస్తున్నాం మీరు నా రిపోర్ట్ తీసుకున్నా ప్రజలకు అందుబాటులో ఉంటున్నా పేదోళ్ళకు అందుబాటులో ఉంటున్నా నా ప్రభుత్వ పరంగా నిబంధనలు అందుకే పనిచేస్తున్నా తప్ప మీరు ఉరుకులాడ కానీ ఆవేశపడే విధంగా ఇక్కడ కూడా తప్పు చేస్తాను నన్ను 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 లక్ష్మణ్ కుమార్ అంటే ఏమన్నా నన్ను తిట్టని కానీ నా జాతిని తిట్టడం కరెక్ట్ కాదు ఆ నేను మాదిగా ఉన్నాను కాబట్టి నాకు మంత్రి మాదిగ వర్గం నుంచే మంత్రి ఇచ్చింది ఇది ఆయన ఇప్పటికైనా ఇప్పటికైనా అన్న ఇప్పటికైనా నుంచి రేపటిలాగా చూస్తామన్నా రేపటి వరకు కూడా ఆయన మార్పు రాకుండా ఆయన నేను అనలేదు నేను ఆయన పక్క అన్న అంటే రేపటి నుంచి జరిగిపోయే పరిణామాలకు ఆయనే బాధ్యత నేను దీని విషయంలో కూడా మా మల్లికార్జున ఖార్గే గారికి నేను నా ఒక ఆ సామాజిక వర్గం కలిసి పుట్టి మా సామాజిక వర్గం ద్వారా మన మంత్రి అవడం గిట్ట మేము చేసినటువంటి పొరపాట మేము చేసినటువంటి మా దురదృష్టమా మన ఈ విధమైన అవమానులు భరించాల్సి వస్తుందనే విషయం మల్లికార్జున కార్గే గారికి మీనాక్షి మేడం గారికి కూడా నేను ఉత్తరం పంపించిన కార్గే గారికి కూడా తీసుకెళ్తా రాహుల్ గాంధీ గారు కలుస్తా సోనియా గారి గారికి కలుస్తా ఇది నా జాతి ఎంటర్ నా రాష్ట్ర జాతీయ అవమాన